హాయ్ అండి, నమస్తే, welcome back. ఈ రోజు అయితే నేను లంచ్ కోసం పుదీనా రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. కాకపోతే ఈరోజు ట్యూస్డే అవ్వడం మూలన నేను ఉల్లి వెల్లుల్లి టచ్ చేయకుండా వంట చేస్తూ ఉంటానన్నమాట. సో ఉల్లి వెల్లుల్లి లేకుండా ఈరోజు పుదీనా రైస్ ఎలా ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేసుకుంటాను. సో దానికోసం టూ కప్స్ బాస్మతి బియ్యాన్ని ఇలా ఒక బౌల్లోకి తీసి వాష్ చేసుకోవాలి. వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే నానబెట్టుకోవాలండి. సో తర్వాత వన్ కప్ ఇలా పుదీనా, ఫ్రెష్ పుదీనా వాష్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. దాంతోపాటు మనం పుదీనా అయితే ఎంత తీసుకున్నామో అంతే క్వాంటిటీలో కొత్తిమీర కూడా తీసుకున్నాను. దాంట్లో ఒక ఇంచు అల్లం, కొంచెం జీలకర్ర, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసి వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి. వేడైన తర్వాత ఇలాగ బిర్యానీ మసాలా ఉంటుంది కదండి, అవన్నీ కూడా వేసుకోవాలి. దాంతోపాటు జీడిపప్పు, కరివేపాకు. ఇవి కొంచెం వేగిన తర్వాత నేను ఇక్కడ వెజిటేబుల్స్ తీసుకుంటున్నానండి. బఠానీ అయితే ఫ్రోజన్ తీసుకుంటున్నాను. కొంచెం బఠానీ, క్యారెట్, క్యాప్సికమ్, క్యారెట్, టమాటో ఇవన్నీ కూడా కొంచెం నూనెలో వేగనివ్వాలి. ఓవర్గా వేగనివ్వక్కర్లేదు, కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. వెజిటేబుల్స్ అన్నీ సాఫ్ట్ అయిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని అందులో వేసుకోండి. ఇక్కడ పుదీనా హై ఫ్లేమ్లో కాదండి, మీడియం ఫ్లేమ్లో మాత్రం వేగనివ్వండి. పుదీనా అయితే కలర్ చేంజ్ అయిందంటే మనకి పుదీనా రైస్ టేస్ట్ మొత్తం కూడా మారిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కూడా మగ్గనివ్వండి. చూసారా, ఆయిల్ సెపరేట్ అయింది. సో ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు, నేను ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. కొంచెం పసుపు, ధనియా జీరా powder one and half spoon వేసుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా కొంచెం వేగిన తర్వాత ఆయిల్లో ఇలా నూనె సెపరేట్ అవుతున్న స్టేజ్లో ఇందాక మనం కొలత కోసం తీసుకున్న బౌల్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ వాటర్, ఇందాక కొంచెం పుదీనా వాటర్ ఉందండి, అది మామూలు వాటర్ కలిపి ఒక వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకున్నాను. ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని వాటర్ అంతా తీసేసి ఆ బియ్యం మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో మాత్రమే ఒక టూ విజిల్స్ రానివ్వండి. టూ విజిల్స్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడి మీదే ఆ మొత్తం ఆవిరిపోయేంత వరకు మగ్గనివ్వండి, లేకపోతే అన్నం అనేది గట్టిగా ఉంటుంది. ఇప్పుడు నేను రైతా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో ఉల్లిపాయ మనం వాడడం లేదు కదా, ఉల్లిపాయ బదులుగా నేను కీరా వేసుకుంటున్నాను. దాని బ్యాలెన్స్ కోసం క్యారెట్, కొంచెం కొత్తిమీర.
సో ఇవన్నీ కూడా ముందుగానే కొంచెం నాననివ్వాలండి. అప్పటికప్పుడు కన్నా కొంచెం ఒక వన్ అవర్ ముందే ఇవన్నీ కలుపుకొని రైతా అనేది కలిపి పెట్టుకుంటే మనకి రైతా అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కుక్కర్ ఓపెన్ చేసి చూద్దామండి. నేను ఫస్ట్ నుంచి వీడియో పెడుతున్నాను, ఎందుకంటే కింద అడుగు అంటకుండా ఒకటికి ఒకటిన్నర వాటర్ తీసుకుంటే ఇలా హై ఫ్లేమ్లో పెట్టి ఒక టూ విజిల్స్ రానిస్తే మనకి అన్నం అనేది చాలా బాగా ఉడుకుతుంది. సో చూసారు కదా, కింద కొంచెం కూడా నాకు అడుగు అంటలేదు. నాకు ఈ రెసిపీకి రఫ్గా ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయి పట్టిందండి.
Pudina mint rice benefits include improved digestion, reduced nausea, and potential memory enhancement due to the properties of mint. Mint is rich in vitamins A, C, and B complex, as well as minerals like iron, potassium, and manganese, providing a nutritional boost to the dish. The cooling properties of mint can help soothe the stomach, and its active compound, menthol, is known for its antiseptic and antibacterial effects on the digestive system.